హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో మనం ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో, నిలువ పచ్చడి అండి. సో ఎలా చేయాలో చూడబోతున్నాం. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నానండి. తీసుకుని ఈ విధంగా చక్కగా వాష్ చేసేసుకొని ఒక పొడి క్లాత్తో అసలు ఎక్కడ తడి అనేది లేకుండా తుడుచుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన ఉంచుకోవాలండి. సో ఇలా శుభ్రంగా తుడిచేసుకున్న ఉసిరికాయలకి చూసారు కదండి, ఈ లైన్స్ అనేవి మీకు కనిపిస్తున్నాయి కదా, నేను చూపిస్తున్నాను మీకు. ఆ లైన్స్ అంతా కట్స్ పెట్టుకోవాలండి. లైక్ మనం పచ్చడి పెట్టినప్పుడు దాంట్లో స్పైసెస్ అన్ని లోపలికి వెళ్ళడానికి అన్నిటికి ఘాట్లు పెట్టుకొని పక్కన ఉంచుకుందాం. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ అయితే తీసుకోవాలండి. తర్వాత వేరే కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని చక్కగా దోరగా వేయించుకుని ఇలా ప్లేట్లో తీసుకుని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఘాట్లు పెట్టి ఉంచుకున్న ఉసిరికాయల్ని మనం తీసుకున్న ఆయిల్లో వేసుకుని చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. చూసారా, నేను అన్నీ ఒకేసారి యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఈలోపు మన మెంతులు అండ్ ఆవాలు చల్లారిపోయాయండి. దీన్ని చక్కగా పౌడర్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టేసి ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ లోపు మన ఉసిరికాయలు అనేవి చక్కగా కలర్ మారి చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన ఉంచుకుందాం. తర్వాత అదే నూనెలో కొద్దిగా ఆవాలండి, ఒక స్పూన్ వరకు ఆవాలు అండ్ నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చీలు అండ్ ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయని ఈ విధంగా చితక్కొట్టుకొని వెల్లుల్లి రేకల్ని వేసుకుంటున్నానండి. అండ్ లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక తర్వాత ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు, మీరు చూస్తున్నారు కదా, ఈ బౌల్తో ఒక కప్పు వరకు కారం తీసుకున్నానండి. అండ్ అదే కప్తో ముప్పావు కప్పు వరకు ఉప్పు అండ్ మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఆవాలు అండ్ మెంతుల పొడి కూడా యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా మొత్తం స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి. అండ్ మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఉసిరికాయలు కూడా వేసుకొని మసాలాలన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి చక్కగా పట్టించాలండి. ఉసిరికాయ ముక్కలు ఉసిరికాయలంద అంతకి మొత్తం పట్టేటట్టు ఇలా మిక్స్ చేసుకుంటూ స్పైసెస్ అనేవి మన ఉసిరికాయ లోపల వరకు వెళ్ళేటట్టు బాగా పట్టించేసుకోవాలండి.
ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ అన్ని వైపుల నుంచి మసాలాతో ఉసిరికాయలు చక్కగా కోట్ అయిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో మనకి సీజన్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయండి. సో అందరూ ఒక్కసారి పెట్టుకుని చేసుకుంటే మీకు ఇయర్ మొత్తానికి సరిపోతాయండి. అండ్ చాలా హెల్దీ కూడా. రోజు ఒక ముద్దలో ఫస్ట్ ముద్దలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత మనం కా పోపు పెట్టుకొని చల్లార్చుకుని ఉంచుకున్న ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఒక్కసారి పెట్టుకుంటే ఇయర్ అంతా అసలు ఏ ఎట్లా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా స్టోర్ ఉంటుందండి. బట్ ఏంటంటే ఇక్కడ తడిదనం అనేది తగలకుండా కేర్ఫుల్గా చేసుకోవాలండి. ఎక్కడన్నా కొద్దిగా తడున్నా మన పచ్చడి పాడైపోయే ప్రమాదం ఉంటుంది. సో మనం వాడే వెజిల్స్ కానీ అన్నీ చక్కగా పొడి పొడిగా ఉండేటట్టు చూ చూసుకోవాలి. సో తర్వాత ఈ సైజు నేను రెండు నిమ్మకాయల రసం అయితే తీసుకొని సీడ్స్ ఏమీ లేకుండా తీసుకొని ఆ రసాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నానండి. మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఇప్పుడే చాలా యమ్మీగా కనిపిస్తుంది. సో ఇలాగ మిక్స్ చేసేసుకొని ఒక గ్లాస్ జార్ తీసుకొని దాన్ని ఒక్కసారి పొడి బట్టతో చక్కగా క్లీన్ చేసేసుకోవాలండి. ఎక్కడా తడి లేకుండా ఒక్కసారి బాగా తుడిచేసుకొని దీంట్లోకి మన పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే, సో ఇప్పుడే రెడీ అవ్వలేదండి, ఒక త్రీ డేస్ వరకు చక్కగా ఊరనిచ్చి అప్పుడు మనం యూస్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, మన యమ్మీ
ఉసిరికాయ నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కానీ త్రీ డేస్ తర్వాత ఒకవేళ మీకు నూనె సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా నూనెని తీసుకొని కొంచెం హీట్ చేసి అప్పుడు దీంట్లో యాడ్ చేసుకోండి. సో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then love you all, bye.